ప్రస్తుతం ఈ పిసిసి చీఫ్గా, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ చీఫ్గా షర్మిల ఉన్నారు. అయితే తాజాగా షర్మిలకి ఒక షాక్ తగలబోతుందనే ప్రచారం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీలోనే షర్మిలని వ్యతిరేకిస్తున్న వాళ్ళు చాలామందే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటే వాళ్ళకి ఇష్టమే, కానీ షర్మిల నచ్చట్లేదు వాళ్ళకి. షర్మిలను మార్చేయమని కోరుతున్నారు. అయితే ఇప్పటికే పార్టీలో అలాగని కొత్తగా ఏమి చేరికలు లేవు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఉండట్లేదు. షర్మిల నచ్చని వాళ్ళు, షర్మిల నాయకత్వంలో పనిచేయలేని వాళ్ళు గుడ్డే చెప్పేస్తున్నారు. మన శైలజానాథ్ ఉన్నారు, ఆయన ఎప్పటి నుంచో కాంగ్రెస్లో ఉన్న వ్యక్తి, వైసీపీలో చేరిపోయారు. ఇప్పుడు అలాగే మరికొంతమంది కూడా కీలక, ఇప్పుడు హర్ష కుమార్ ఉన్నారు, ఆయన కాంగ్రెస్సే. అయితే ఇప్పుడు ఆయన కాస్తంత పాజిటివ్గా, వైసీపీకి పాజిటివ్గా మాట్లాడుతున్నారు. రేపో మాపో త్వరలో ఆయన వైసీపీలో చేరతారని ప్రచారం కూడా జరుగుతోంది. అంటే ఈ నేపథ్యంలోనే, ఇలాంటి సందర్భంలోనే ఉన్న వాళ్ళని కాపాడుకోవట్లేదు, కొత్తగా చేరికలు కూడా జరగట్లేదు. ఇక షర్మిల పిసిసి చీఫ్గా ఉండి ఏం ప్రయోజనం అనేది కొంతమంది బహిరంగంగానే విమర్శిస్తున్నారు. ఆ వాట్సాప్ గ్రూపుల్లో చూస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ నాయకులే ఆమెను విమర్శిస్తున్నారు, ఆమె నిర్ణయాలను విమర్శిస్తున్నారు. ఆమె వల్ల ఏం జరిగింది, ఏం ఒరిగింది ఇన్నేళ్ళని అని ప్రశ్నిస్తున్నారు. ఆమె ఏం సమాధానం చెప్పుకోవాలి? అయితే ఇది కంపల్సరీ ఆల్రెడీ ఏఐసిసికి వరకు వీళ్ళు ఫిర్యాదు చేశారట. రేపో మాపో కొద్ది రోజుల్లోనే, అతి కొద్ది రోజుల్లోనే ఆమెను మార్చే ఆలోచన కూడా చేస్తున్నారని ప్రచారం జరుగుతుంది. షర్మిలను గనక పిసిసి చీఫ్గా తప్పించేస్తే ఆ ప్లేస్లో రావడానికి చాలామంది క్యూ కట్టుకుని సిద్ధంగా ఉన్నారు. సుంకర్ పద్మశ్రీ లాంటి వాళ్ళు, ఇలాంటి పేర్లు కూడా వినిపిస్తున్నాయి. ఓకే, అది ఎంతవరకు కరెక్టో వాస్తవమో తెలియదు, కానీ సోషల్ మీడియాలో అయితే బాగా ప్రచారం జరుగుతుంది. మొత్తానికి అతి త్వరలోనే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం షర్మిలకి ఒక ఊహించని షాక్ ఇవ్వబోతుందనే ప్రచారం ఎంతవరకు వాస్తవం చూడాలి.